హాయ్ అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము పాలకూర ఉల్లికారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే రైస్, చపాతీ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాలకూర ఉల్లికారాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 2 ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోని 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. అలానే కొంచెం చింతపండు, ఇందులోని 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోని మీ టేస్ట్ సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను కల్లుప్పు వేసుకుంటున్నాను. ఇందులోని 2 టేబుల్ స్పూన్లు కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తాన్ని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను నీళ్ళైతే పోసుకోవట్లేదు. ఇలా మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఇవి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కలుపుతూ ఒక 2-3 నిమిషాల పాటు మీడియం టు లో ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా కలుపుతూ 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇందులో ఉన్న పచ్చివాసన పోయి ఆయిల్ అయితే సపరేట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో 2 కట్టల పాలకూరని శుభ్రంగా కడిగి సన్నగా తరిగి ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ మనం వేసుకున్న పాలకూర బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ అడుగనేది అంటుకోకుండా మీడియం టు లో ఫ్లేమ్ మీద పాలకూర నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ కానీ సరిపోకపోతే ఇక్కడైతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పాలకూర ఉల్లికారాన్ని చపాతీ, రైస్ ఎందులోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.